Welcome to MTV News, మీ గళమే మా ఆయుధం.
ఆ కొత్తపల్లి ఏదైతే ల్యాండ్ ఉందో అదొక ప్రైవేట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ అది. ఆ పట్టా ల్యాండ్లో వాళ్ళు ఇసుక సప్లై చేసేందుకు వాళ్ళు మైనింగ్ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకొని, వాళ్ళు కలెక్టర్ ద్వారా ఎన్ఓసి తీసుకొని వాళ్ళు చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, మన MLA గారు అనిరుధ్ రెడ్డి గారు MLA అయినప్పటి నుంచి ఈ దుందుభి వాగు నుంచి ఒక్క తట్ట కూడా ఎక్కడ ఇసుక తీయకుండా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ఈ ప్రైవేట్ ల్యాండ్లో తీసుకుంటే ఆయనకేం సంబంధం అని నేను అడుగుతున్నాను. ప్రైవేట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ అది. పట్టా ల్యాండ్లో మైనింగ్ నుంచి ఆఫీసర్ ద్వారా వాళ్ళు ఆఫీసర్ నాడు పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ మైనింగ్లో ఏమైనా అవకతవకలు ఉంటే, అంటే ఒకటే వేబిల్ పెట్టి రెండు లారీలు కొట్టడము అట్లాంటి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా దాని చర్యలు ఉంటాయి. అదేవిధంగా రాత్రిపూట కూడా ఏమైనా కొడితే మీ పత్రికా మిత్రులకు అందరికీ ఏం చెప్తున్నానంటే, మా దృష్టికి తీసుకురండి, అలాంటి ఏమైనా ఉంటే ఖచ్చితంగా MLA గారు దాని చర్య తీసుకుంటారని చెప్పి మీకు అందరికి తెలియజేస్తున్నాను. మొన్ననే ఒక 2-3 రోజుల కింద నా పైన హెచ్ఆర్సీకి, డిఐజీకి, ఎస్పీకి నా పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అసలు నాకు సంబంధం లేని ఇష్యూ అది. నేను నా కంపెనీ ద్వారా ఆ సర్వే నంబర్లోనే ఒక 4 ఎకరాలు 18 గుంటలు నేను కొనడం జరిగింది. గ్లోబల్ లైన్ హాస్పిటాలిటీ సర్వీస్ కింద, ఎల్ఎల్పి కింద ఒక 4 ఎకరాల 18 గుంటలు కొనడం జరిగింది. నా పక్కనున్న రైతులు ఎవరైతే హైదరాబాద్లో ఉన్న రైతులు, వాళ్ళ ఫెన్సింగ్ తొలగించి, వీళ్ళు వాళ్ళ ఫెన్సింగ్ తొలగించి దాసరి సుశీల అండ్ దాసరి పోచయ్య అనేటోళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళ ఫెన్సింగ్ తొలగించినారని చెప్పి. ఆ ఫెన్సింగ్ తొలగించినారని చెప్పి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్, ఎవరైతే తొలగించినారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది. దాని ద్వారా నాకేం సంబంధం అసలు? నేను ఇంకా ఈతలు ఉన్నాను. కావాలని చెప్పి వాళ్ళు హైలైట్ కావాలని చెప్పి నన్ను కూడా దీంట్లో లాగుతూ నాకు సంబంధం ఉందంటారు. నేను ఉన్న ల్యాండ్లో అసలు ఎక్కడ కూడా లిటిగేషన్ లేదు. వాళ్ళు ఎవరైతే హైదరాబాద్ నుంచి కొన్నారో 8 ఎకరాలు, వాళ్ళ ఫెన్సింగ్ వీళ్ళు తొలగేసారు. ఎవరైతే నా మీద ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు తొలగేసారు. తొలగిస్తే వాళ్ళ మీద కేసు అయింది. కేసు అయిన తర్వాత మళ్ళా వీళ్ళు పోయి నా మీద హెచ్ఆర్సీలకు వేయడము, ఎస్పీలకు వేయడము, నా వల్ల ప్రాణహాని ఉందని చెప్పి. అసలు నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళు హెచ్ఆర్సీకి పోయినారు, అందరి దగ్గర పోయినారు. నేను ఒకటే క్లారిటీ ఇస్తున్నాను, yes, I'm ready to face any enquiry. HRC వస్తారా, బీసీ కమిషన్ వస్తుందా, ఎస్పీ వస్తుందా, కలెక్టర్ వస్తారా, ఎవరైనా రానియండి. మీరు కూడా పత్రికా మిత్రులు, మీరు కూడా లైవ్లో రండి, ఆడికి ల్యాండ్ లేక పోదాము. నాదేమైనా తప్పు ఉంటే ఈ 4 ఎకరాల 18 గుంటలు గవర్నమెంట్ రాసిచ్చేస్తారు.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.